నమస్కారం అమ్మ. మీ అందరూ కూడా సంతానం కోసం చాలా దూరాల నుంచి వచ్చారు. తిని తినక బస్సులెక్కి, ట్రైన్లు ఎక్కి, ఆటోలు ఎక్కి ఇక్కడ వరకు వచ్చారు. దేవుడు చూపించిన దారిగా భావించి యూట్యూబ్లో వీడియో చూసో, ఫ్రెండ్స్ చెప్పో, స్నేహితులు చెప్పో ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కొద్దిగా లేట్ అవుద్ది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా అంతే, పొద్దున వెళ్తే సాయంత్రం అవుద్ది, మధ్యాహ్నం పూట ఆకలి అవుద్ది. మరి ఆ భోజనం గురించి ఎతుక్కుంటూ ఊరు కాని ఊరిలో వెళ్తే దారి తప్పిపోవడాలు జరుగుద్ది, వర్షం వస్తే తడిసిపోవటాలు కూడా జరుగుతాయి. ఇలాంటి పరిస్థితి నుంచి మన వాళ్ళని ఏదో ఒకటి చేయలేమా, మనం భోజనం తెచ్చి మనమే పెడితే బాగుంటుందని మేడం గారు ఆలోచించి ఈ నిర్ణయం చెప్పడం, ఆగస్టు రెండో తారీఖు నుంచి నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కింద మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మనం ఇక్కడే భోజనం పెట్టుకుంటున్నాం. ప్రపంచంలో ఇది ఫస్ట్ టైం. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఓపీకి వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టే సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా లేదు. మన రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలోనే లేదు. కానీ ఈ కార్యక్రమం చేస్తున్నామంటే దానికి ఒక ప్రధాన కారణం కూడా ఉంది. మీరందరూ సంతానం కోసం గుళ్ళకి వెళ్తారు, చర్చిలకు వెళ్తారు, మసీదులకు వెళ్తారు. అక్కడ ఒక ప్రసాదం అనేది అందిస్తారు. అలాగే ఇక్కడ కూడా ఒక ప్రసాదం అందాలి మీకు అనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరు సంతానం కలగాలంటే ఆహారం అనేది మూలాధారం అని చెప్పాము మేము. వీర్య వృద్ధికి, ధాతు పుష్టికి, అండాల క్వాలిటీకి ఆహారమే ముఖ్యం. మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలని మీకు కూడా సందేహాలు వస్తూ ఉంటాయి, మమ్మల్ని అడుగుతారు. అందుకుగాను ఎక్కటి హబ్ అనే ఛానల్లో దాదాపు ఐదు వందల వంటలు మేడం గారు వండి చూపించారు. అలాగే మీరు అమ్మా నాన్న కాగలరని ఒక బుక్ ఇచ్చాం. అందుట్లో ఏది తింటే మంచిది, ఏది తినకపోతే మంచిది, ఏది తగ్గించి తినాలి, ఏది పెంచి తినాలి అనేది కూడా మీకు చక్కగా వివరంగా రాసి ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా కొంతమంది అవి చూడలేని వారికి ఒక మోడల్ కదా, మోడల్గా ఒక ఫుడ్ లాంటిది ఇక్కడ ఇస్తే బాగుంటుంది మీకు అనే విషయంలో ఇక్కడ ఈ భోజనం కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి మంచి ఆహారం అంటే ఏమిటి? మంచి ఆహారం అంటే మూడు రకాలుగా మంచి ఉండాలి. ఒకటి, మంచి మనసుతో వండి ఉండాలి. రెండోది, మంచి చేతుల ద్వారా మీకు అంది ఉండాలి. మూడోది, మంచి మనసుతో నువ్వు స్వీకరించాలి. మూడు రకాలుగా ఉన్న ఆహారమే మంచి ఆహారం. మంచి మనసుతో వండడం అంటే మీ అమ్మలాగా నువ్వు బాగుండాలని, అభివృద్ధిలోకి రావాలని మీ అమ్మ ఎలాగైతే నీ భవిష్యత్తుని కాంక్షిస్తూ వండుతుందో అలాగే మంచి మనసుతో వండాలి. అలాగే ఇక్కడ కూడా ఒక పుణ్య దంపతులతో మేము వండిస్తున్నాం. మీకు బిడ్డ పుట్టాలి, మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి వాళ్ళు కూడా ఆకాంక్షిస్తూ వండుతున్నారు. హోమ్లీ ఫుడ్ కింద అది వండిస్తున్నాం. రెండోది, మంచి చేతులతో మీకు అందాలి. మంచి చేతులతో అందాలన్నప్పుడు సేవా ధర్మం చేస్తూ తన పనిని కూడా మాని పొరుగు వారికి నలుగురికి సహాయపడే వ్యక్తుల్ని మనం దేవుళ్ళు లాంటి వ్యక్తులు అంటాం. అలాంటి దేవుళ్ళు లాంటి వ్యక్తుల ద్వారా అందేటందుకు మేము సహకరిస్తున్నాం, ఇక్కడ పిలిపిస్తున్నాం. చాలామంది సేవా కార్యక్రమాల్లో ఉన్న లయన్స్ క్లబ్ వాళ్ళు, అలాగే వాకర్స్ క్లబ్ వాళ్ళని గెస్టుల కింద పిలిచి వాళ్ళ చేతుల ద్వారా మేము ఇక్కడ అందిస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ మనకి పావని మేడం గారు అమృత హస్తాల మీదుగా మీకు ఈరోజు ప్రసాదం అందబోతుంది. ఇది నిజంగా మీ అదృష్టం. ఎందుకనంటే కార్తీక మాసం రోజు ఒక ముత్తైదువుకి తాంబూలం ఇవ్వాలని లేదా ఆవిడ ద్వారా తాంబూలం తీసుకోవాలని చాలామంది కోరుకుంటారు మంచి జరగడానికి. అలాగే ముత్తైదు పూజలన్నీ కంప్లీట్ చేసి ఉన్న వ్యక్తి, అలాగే ఇద్దరు పిల్లలు ఉంటే మంచిది, అలాంటి వాళ్ళని పిలుచుకుంటారు పూజలకి పుణ్యాలకి. అలాగే ఇద్దరు పిల్లలు పుట్టిన వారి ద్వారా ఏదైనా తాంబూలం తీసుకోవడానికి ఇష్టపడతారు. అలాగే ఇక్కడ కూడా ఒక ఆడపిల్ల, అమ్మాయి, మా అమ్మాయి డాక్టర్ అయింది, ఒక అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, వాళ్ళిద్దరు పిల్లల తల్లి. తర్వాత మంచి పనులకి సేవలు చేస్తూ మంచిగా అనిపించుకుంటూ భగవంతుడికి దగ్గరగా ఉండే వ్యక్తి. చిన్నప్పుడు అమ్మ ద్వారా మంచి అనిపించుకోవాలి, అన్న ద్వారా మంచి అనిపించుకోవాలి, పెళ్ళయ్యాక భర్త ద్వారా మంచి అనిపించుకోవాలి, తర్వాత పుట్టిన పిల్లల ద్వారా కూడా మంచి అనిపించుకోవాలి. ఇంతమంది మనుషులతో మంచి అనిపించుకోవాలంటే దేవుడు తప్ప మామూలు వాళ్ళకి సాధ్యం కాదు. దేవుడికే సాధ్యం కావట్లేదు. ఒక ఊర్లో వంద మంది ఉన్నారంటే వంద మంది యేసు ప్రభుని కొలవరు, వంద మంది వెంకటేశ్వర స్వామిని కొలవరు, వంద మంది అల్లాని కొలవరు. దేవుడికే అందరూ నచ్చట్లేదు, అందరూ దేవుడిని నమ్ముతున్నారు. అలాంటిది ఎంతమందితో మంచి అనిపించుకోవాలంటే చాలా కష్టం. ఆ వ్యక్తి ఎంతో గొప్ప వ్యక్తి అయ్యి మరి దేవుడు మరి ఇక్కడికి భూలోకానికి ఏవో కొన్ని కార్యక్రమాలు చేయడానికి వాళ్ళని పంపిస్తే తప్ప ఇలాంటివన్నీ చేయటం సాధ్యం కాదు. అవన్నీ చేస్తూ చిన్నప్పుడు అమ్మతో, అన్నతో, ఇప్పుడు భర్తతో, పిల్లలతో కూడా మంచి అనిపించుకున్న మరి మేడం గారి అమృత హస్తాల మీదుగా మీకు ఈరోజు ఆ ప్రసాదం అందబోతుంది. తర్వాత మీకు లయన్స్ క్లబ్ ద్వారా మేము ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మీ అందరికీ అనిపించవచ్చు, లయన్స్ క్లబ్ వాళ్ళు ఎవరన్నా డబ్బులు పంపిస్తే అది చేస్తున్నారేమో, వీళ్ళు ఫోటోలేమో వీడియోలు తీసుకుని బాగా ప్రచారం పొందుతున్నారు, డబ్బు ఒకటిది సోకు ఒకటిది ఇలా అనుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ మేము మాకు లయన్స్ క్లబ్ వాళ్ళు కొన్ని పదవులు ఇచ్చారు. నాకు రీజనల్ చైర్మన్ ఇచ్చారు, మేడం గారికి జోన్ చైర్మన్ ఇచ్చారు. ఒకే ఫ్యామిలీలో రెండు పదవులు ఎవరు జనరల్గా, ఇద్దరు పోటాపోటీగా సేవ చేస్తే తప్ప ఎవరు ఒకే ఫ్యామిలీలో రెండు పదవులు రావు. రీజనల్ చైర్మన్ అంటే పద్దెనిమిది క్లబ్బులకి సారథ్యం, మేడం ఏడు క్లబ్బులకి సారథ్యం వహిస్తున్నాం. మేడం గారు తన సారథ్యం వహిస్తూ కూడా ఈ క్లబ్బుల ద్వారా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ సొంత నిధులతో.
ఎవరో ఇచ్చే డబ్బులు కాదండి, మన సొంత డబ్బులతో సేవ చేసుకోవాలి. అట్లాగే పిల్లలకి, స్కూల్ పిల్లలకి సైకిళ్ళు అందించారు. అలాగే కాలేజీ పిల్లలకి స్కాలర్షిప్లు రాక ఫీజు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఫీజులు కట్టారు. కాళ్ళు లేని వారికి కృత్రిమ కాళ్ళు అందించారు. అనాథ పిల్లలకి అనాథాశ్రమాలకు వెళ్ళి వాళ్ళు చదువుకోవడానికి అవసరమైన బుక్స్, పెన్నులు, నోట్బుక్స్, ఎగ్జామ్ ప్యాడ్స్, వాళ్ళకి సంబంధించిన సరంజామా అంతా కొనిచ్చారు. వాళ్ళ అన్నానికి సంబంధించి అన్నదానానికి హితోదకంగా సాయం చేశారు. అట్లాగే ఇంకా లేడీస్కి కుటుంబ పోషణ నిమిత్తం వాళ్ళు కుట్టు మిషన్లు ఉంటే అలాంటి కుట్టు మిషన్లు ఎన్నో మందికి కొనిపెట్టి వాళ్ళ జీవనోపాధికి హెల్ప్ చేశారు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు తనకి వచ్చే దాంట్లో ఖర్చు పెట్టి ఎదుటి వ్యక్తికి సేవ చేయటం అనే దాన్ని ఏమంటారు? దేవుడు లాంటి మనిషి అంటారు. అలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టే మేడం గారికి వాకర్స్ క్లబ్లో, వాకర్స్ ఇంటర్నేషనల్ క్లబ్లో సెక్రటరీగా ఉన్నారు, లయన్స్ క్లబ్లో జోన్ చైర్మన్గా ఉన్నారు. నేనేమో రీజనల్ చైర్మన్గా పద్దెనిమిది సంస్థల్లో పద్దెనిమిది క్లబ్లకి మరి సారథ్యం వహిస్తున్నాం. ఈ బాధ్యతలన్నీ మాకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇలా అన్న అన్నము ప్రసాదము పెట్టడం అనేది ప్రపంచంలో ఎక్కడా లేకపోయినా ఇక్కడ ఎందుకు జరుగుతుంది? ఐదు వందలు ఫీజు మనం తీసుకునేది, అది కూడా సంవత్సరానికి. నెలకు మూడు లక్షలు రెండు లక్షలు తీసుకుని ఐవీఎఫ్లు చేసే డాక్టర్లు ఉన్నారు. వాళ్ళెవరూ పెట్టలేనిది సంవత్సరానికి ఐదు వందలు తీసుకున్న డాక్టరు ఎలా పెట్టగలుగుతున్నాడు? ఆగస్టు రెండు నుంచి ఇప్పుడు వరకు అంటే దాదాపు మూడు నెలలు దాటిపోయింది. నిత్యం పెడుతున్నాం. ఎలా చేయగలుగుతున్నాం? ఎలా చేయగలుగుతున్నామంటే వారు చేయలేనిది మనం చేయడానికి ప్రధాన కారణము ఆ భగవంతుడే మనకి ఈ యొక్క విషయాన్ని తెలియజేశాడు. ఒకటి, విజయవాడ నగరంలో కొండ మీద రెండు, మరి రెండు కొండల మీద ఇద్దరు అమ్మలు ఉన్నారు. ఒక కొండ మీద కనకదుర్గమ్మ, ఇంకో కొండ మీద మేరీమాత ఉంది. విజయవాడ వచ్చిన మీ యొక్క ఆకలిని తీర్చడానికి అమ్మల బిడ్డగా మీ ఆకలి తీర్చడానికి అమ్మలు ఈ అమ్మ ద్వారా నాతో భోజనం పెట్టిస్తున్నారు నాకు తెలియజేసి అని నేను అనుకుంటున్నాను. మరి ఎవరికి ప్రపంచంలో ఇప్పుడు వరకు రాని ఆలోచన మేడం గారికి రావడం, మరి వాళ్ళ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా మూడు నెలల నుంచి జరగడం అనేది కేవలం ఆ దేవుడి నిర్ణయమే అనుకుంటున్నాను. మరి ఈ ఫోటోలు వీడియోలు ఎందుకండి అంటే, ఇదే ఫోటోను చూసి నాకు మరి ముప్పై ఏళ్ళ నుంచి మరి రాని ఆలోచన మేడం గారి ద్వారా నాకు తట్టింది, కరెక్టే. ఇదే ఆలోచన ఇంకా ఉన్న డాక్టర్లు, మంచి మనసున్న డాక్టర్లు ఉంటారు, వారికి కూడా పెట్టాలనే మరి ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు. ఆ ఆలోచన వస్తే వాళ్ళు కూడా పెట్టచ్చు, వాళ్ళ దగ్గరికి వచ్చిన పేషెంట్లకు కూడా ఇబ్బంది కలక్కోకుండా చూసుకోవచ్చు. ఈ ఫోటో చూసో ఈ వీడియో చూసో వాళ్ళకు కూడా భగవంతుడు ఆ యొక్క నిర్ణయాన్ని తెలియజేస్తే వారు కూడా మారి వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా ఇలా భోజనం పెట్టుకోగలిగితే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ ఒక కొత్త సంస్కృతికి నాంది పలికిన అవుద్ది.
ప్రతి జర్నీ కూడా మొదటి అడుగుతోనే మొదలవుతుంది. ఇవాళ నేను ఒక్కడనే మొదలెట్టాను. మా అమ్మాయి దగ్గర నుంచి కూడా మాట తీసుకున్నాం. తను కూడా డాక్టర్ అయింది కాబట్టి అమ్మ నీ దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ సమయానికి భోజనం సమయానికి కూర్చోబెట్టి చక్కగా భోజనం పెట్టి పంపించు, అలవాటు చేసుకో అని మేడం గారు ముందే మాట తీసేసుకున్నారు అమ్మాయి దగ్గర నుంచి. అలా ఇదే నిర్ణయంతో ఇంకా మిగతా డాక్టర్లు కూడా మారి ఇలాగే భోజనం పెట్టుకోగలిగితే హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, అసలే బాధతో ఉంటారు. దానికి తోడు భోజనం కోసం బయటికి వెళ్ళి ఆ బడ్డీ కొట్ల దగ్గర దొరికిన దొరకంది ఏదో తిని చివరికి అనారోగ్యాల పాలయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ చూడండి, మీకు ఒక పవిత్రమైన పుణ్య దంపతులు మీ మేలును కాంక్షిస్తూ మంచి మనసుతో వండుతున్నారు. మీకోసమే ఆ కంటైనర్ తయారైద్ది. మీరు తినగానే ఆ కంటైనర్ డస్ట్బిన్లోకి వెళ్ళిపోద్ది. ఎక్కడ పొల్యూషన్ లేదు. ఎవరో నాన్ వెజ్లు వండిన కొండల్లో వండారేమో, నాన్ వెజ్ వండిన గన్నెలు గరిటెలు వాడారేమో, ఎక్కడ టెన్షన్ లేదు. పూజలకు వెళ్ళే వాళ్ళు, గుళ్ళకి వెళ్ళే వాళ్ళకి టెన్షన్ ఇదంతా. ఊరికాని ఊరిలో మనం ఏం చెప్పలేం, కానీ ఇక్కడ అలా లేదు. సో ఇలాగా ప్రత్యేకంగా మరి మనం ఒక శ్రద్ధ తీసుకుని ఇవి చేస్తున్నాం. మీరు కూడా ఇది గుర్తుపెట్టుకుని ఇంటి దగ్గర ఫాలో అవ్వండి. మంచి మనసుతో వండుకోండి, మంచి చేతులతో వడ్డించేటట్టు చూసుకోండి. అలాగే మంచి మనసుతో ఈ ఆహారం నా వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి, ధాతు పుష్టికి ఉపయోగపడుతుంది, నాకు పండంటి బిడ్డని ప్రసాదిస్తుంది అనే ఆలోచన చేస్తూ అది దేవుడు ప్రసాదంగా స్వీకరించండి. నువ్వు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదంగా, అల్లాను పూజిస్తే అల్లా ప్రసాదంగా, యేసుప్రభుని పూజిస్తే యేసయ్య ప్రసాదంగా భావించి స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం మేము. అలాగే మేడం గారు కూడా మీకు బ్లెస్ చేస్తారు.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. ఈ రోజు నుంచి అంత పాజిటివ్గా థింక్ చేయండి, అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much.
Madam బాగా చప్పట్లు పండి, ఎందుకనంటే తొందరగా ముగించారు. అసలే ఆకలితో ఉంటే మీటింగ్ లేటరా బాబు. అలాగే మీ అందరూ కూడా చక్కగా బిడ్డను కని మాతృదేవత పితృదేవతలు అవ్వాలని కోరుకుంటున్నాం అమ్మ. అలాగ మీరు మాతృదేవత పితృదేవతలు అయితే దేవుళ్ళు అవుతారు. అలా కాబోయే దేవుళ్ళనే భగవంతుడు మా ఇంటికి పంపించాడు. అలాంటి మీకు భోజనం పెట్టుకునే అదృష్టం మాకు కలిగించాడని వినమ్రతతో ఈ ప్రసాదం అందిస్తున్నాం. అందరూ స్వీకరించి చక్కగా మీ పండంటి బిడ్డని అతి తొందరలో పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the best. God bless you.